సికరామగుండ సుదులగుండ సురమానగుండ పెళ్ళమ్మ బండ.
హలో హాయ్ అందరు ఎట్లుర్రు? ఈ రోజు నేను మా అత్తమ్మ వాళ్ళు ఉంటున్న KCR డబుల్ బెడ్రూమ్, ఇది దుండిగల్లో ఉంటుంది. సో ఇక్కడికి వచ్చినాం. ఎందుకు అంటే మా అత్తమ్మ అమ్మవారికి కల్లుగుడల శాఖ వస్తుంది. సో అందుకే ఇక్కడ వచ్చేసినాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మస్తు ఉంటుంది. మేము ఫస్ట్ ఇక్కడికి రాగానే బిల్డింగ్స్ అన్నీ చుట్టూరా ఒక రౌండ్ వేసుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే ఇది మేము సెకండ్ టైం వచ్చినాం. నిజంగా ఇవి చూస్తుంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎందుకంటే మన ఇది సిటీ అవుట్స్కట్స్ వరకు ఉన్నాయి కాబట్టి ఇక్కడ క్లైమేట్ అంతా చాలా చేంజ్ ఉంది. మనం ఉంటున్న ప్రెసెంట్ సిటీలో కన్నా ఇక్కడున్న క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ మేము రాగానే మా అత్తమ్మ మా చేతికి కంకణాలు కట్టేసింది అనమాట. మా బుడ్డోడికి కూడా ఫస్ట్ కట్టేసింది మా అత్తమ్మ. మా అత్తమ్మ కడుతుంటే వీడు చూడు అసలు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. వచ్చిన తర్వాత ఎంత పని ఉంటుందో ఏముంటుందో అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. కానీ మా అత్తమ్మ మా మీద డిపెండ్ అవ్వకుండా మొత్తం పనులు ఆమెనే చేసేసుకుంది. ఇప్పుడనే కాదు, మా అత్తమ్మ ఫస్ట్ నుంచి అయినా ఎవరి మీద డిపెండ్ అవ్వదన్నమాట. మా నుంచి సెపరేట్గా ఉంటున్నా కూడా మొత్తం పనులు ఆమెనే ఒక్కతే చేసుకుంటుంది. మా అత్తమ్మకి చిన్నప్పటి నుంచే అమ్మవారు వస్తుండేనంట. సో ఇలా అమ్మవారు వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇంట్లో గద్దె వేయించుకుంటారు. KCR డబుల్ బెడ్రూమ్ మా అత్తమ్మ పేరు మీద రాగానే మా అత్తమ్మ ఫస్ట్ గద్దె వేయించేసి. మేము ప్రతిసారి శివరాత్రి ముందు ఇలా కళ్ళు గుడాలు అనేది పోస్తూ ఉంటాం అనమాట. మీలో ఎంతమంది ఇది చేస్తారో, ఇది ఎంతమందికి అంత కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా అత్తమ్మ ఏం చేసిందంటే ఈ KCR డబుల్ బెడ్రూమ్ అనేది ఒక బెడ్రూమ్ కంప్లీట్గా పూజ గదిగా చేంజ్ చేసుకుంది. ఇంకొక బెడ్రూమ్ మా అత్తమ్మ యూజ్ చేసుకుంటుంది. ఇంకా మేము వస్తున్నామని తెలిసి మా అత్తమ్మ రకరకాల వంటలు కూడా ప్రిపేర్ చేసి పెట్టేసింది ఆల్రెడీ. ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫైనల్గా పూజ కాడ కూర్చుంది.
చిరియాల గౌరమ్మ, బిడ్డ గౌరమ్మ, పదివేలు శరణు మీ పాద పాదాన పదివేలు శరణు. అక్క మాకాలి పదివేలు శరణు, అక్క భద్రకాళి పదివేలు శరణు మీ పాద పాదాన పదివేలు శరణు. ఇత బుద్ధి నేర్పిన వీరాంజనయ్య తమ్ముడ మల్లయ్య పదివేలు శరణు మీ పాద పాదాన. తమ్ముడు గణపయ్య పదివేలు శరణు మీ పాద పాదాన పదివేలు శరణు. అక్క సమ్మక్క పదివేలు శరణు, బిడ్డ సారలమ్మ పదివేలు శరణు, కొడుకు దంపన్న పదివేలు శరణు. చిట్టుపోయినారు చిలకల కట్టు. ఇరగోలు నాదిరా, ఇరగోలు తీయరా గవ్వల దర్శనం. సికరామగుండ సూదుల గుండ సురమాని గుండ పెళ్ళమ్మ బండ బతుకమ్మ బండ నాది.
సంతోషమా తల్లి?
సంతోషంగా లేనురా నేను.
ఎందుకు తల్లి?
మీ కొల్లారి లోపల గడ్డాల పొడి సంతోషంగా లేడు చూడు, గడ్డాల పులి చూడు, మొక్కున్నా చూడు. కళ్యాణం అయినాక కదా చేస్తున్నావు కదా, నా బాలదున్నట్టు రేపు బాల పువ్వు పెట్టి కాడ పత్రి పెట్టింది చూడు, పదకొండు మాసాల చూడు.
చేస్తా తల్లి, చేస్తా. ఈ సంవత్సరం అనుకుంటున్నాం, ఎట్లా ఉన్నా చేస్తాం ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఏదన్నా అవుతుంది తల్లి.
కోట్లాడలేదురా నేను. పువ్వు పెట్టే కాడ పత్రి పెట్టి మన గడ్డాల పులి నేను.
అదే చేస్తా చేస్తా తల్లి, చేస్తా అనుకుంటున్నాము. ఈ సంవత్సరం ఎట్లకైనా పోయి చేసుకొని వస్తాం.
బాలకు కూడా చూడరా మంచిగా లేదు చూడు, కొనుక్కున్న దానికి చూడు బాగుంటలేదు చూడు.
ఆ కొల్లారి చూడు, మార్వాల చూడు, కొల్లారి చూడు.
మారుస్తా తల్లి, మార్చేది ఉన్నది ఇప్పుడు ఈ నెల రెండు నెలల మార్చేస్తా
వాళ్ళని చూడు, వెయ్యి గంటల తల్లిని నేను చూడు, కాపాడుకుంటా చూడు, కడుపులో పెట్టుకుంటా చూడు, గుణాలకు చూడు, ఏం చేయలేను చూడు.
తల్లి.
నేను
ఆ తల్లి
పైస బరక తీస్తా, గవ్వలు కలిగిస్తా, గవ్వలు కలిగిస్తున్నారా.
ఉంటలేదు, గవ్వలు కలుగుతలేవు అనే మొక్క అయితలేదు తల్లి, గవ్వలు కలుగుతలేవు,
నిలుపుకోవాలి చూడురా, నిలుపుకోవాలి చూడు.
నిలుస్తలేదు, ఏం లేదు.
నిలుస్తే చూడు, రప్పిస్తా చూడు, అడుగడుగు నేను ముళ్ళు నాటకుంటా చూడు. మీకు చూస్తున్నా కదా, నడిపుల్ల నేను, నీడ లెక్క నేను కాపాడుకుంటా చూడు.
చూస్తున్నావు తల్లి, అంత అంత కాపాడుకుంటున్నావు తల్లి, అంత మంచిగానే అవుతుంది. దాని బరకతిస్తలే, గవ్వలు ఉంటలేవు. ఏమన్నా చేద్దామంటే పరిస్థితి ఎట్లా ఉందో అట్లనే ఉన్నది.
కొల్లారి చూడురా, కొల్లారి లోపల బాగలే చూడురా.
కొల్లారు చేంజ్ చేస్తా తల్లి, కొల్లారు చేంజ్ చేస్తా
కట్టుబోతలోడా నా కన్న కొడుక, పెట్టుబోతలోడా నా పెద్ద కొడుక, పత్రి మంచి కాడ నా పైన మామ అది కాలు కింద పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటా చూడరా. నేను నమ్మినోళ్ళని చూడు, అడుగడుగు నేను కోరుకున్నాను చూడు, కొంగు బంగారమై నిలుస్తా నేను.
తల్లి. తల్లి తల్లి పెద్ద చూద్దాము ఎట్లా తల్లి. ఇగో పిల్లలు, ఇగో పిల్లలు తింటలేరు ఏమీ. ఇగో రా
ఆరోగ్యం.
ఆరోగ్యాన్ని చూడరా, నేనున్నా చూడు, కడుపులో పుట్టిన దానికి నేనేం చేయలేను చూడు, దిన దిన అభివృద్ధి చేస్తాను చూడు, నేనున్నా చూడు.
పైసలు కలుగుతలేవు తల్లి, అన్ని అప్పులు ఎప్పుడు తిరిగిపోతాయి?
చేయలారా చేసుకున్నారా మీరు? నన్ను అడగాలి కదరా మీరు, నేను ఒక్కదాన్ని ఉన్నాను కదరా మీ కొల్లారి లోపల. చేతులతో ఏం చేసుకున్నారా?
బాగా
గవ్వలు కలిగిస్తా చూడు,
ఎప్పుడు అయిపోతాయి తల్లి అప్పులు?
మూడు మాసాలలో చూడరా తీరేటట్టు చూడు, నేను చేస్తా చూడు.
సంతోషం తల్లి. ఇగో ఈమె ఎట్లా సన్నది
ఇంటికి పెద్ద కోడలు కదరా అది, నా కళ్యాణం చేసిండు కదరా.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ అందరినీ ఆశీర్వదించింది. ఇలాంటి పూజలు జరుగుతున్నప్పుడు ఏంటంటే ఎవరికి ఉన్న ప్రాబ్లమ్స్, నాకు ఇలాంటి సమస్య ఉంది, దీన్ని ఎలా పరిష్కరించాలి ఏంటి అని చెప్పేసి ఇలా అడిగినప్పుడు వాళ్ళు ఏదో ఒక సొల్యూషన్ అనేది చెప్తా ఉంటారనమాట. సో అది చెప్పడం అనేది మనం ఎంత నమ్మకంతో చేసుకుంటే మనకు అంత సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నాను. ఈ జనరేషన్ వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ నా కాలం నుంచి, మా అమ్మల కాలం నుంచి, మా అమ్మమ్మ కాలం నుంచి ఇవన్నీ వస్తూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. ఇది ఒక మన ఫ్యామిలీలో ఎవరికి ఒకరికి అలా అమ్మవారు వస్తూ ఉంటారు.
తల్లి.
ఇట్లా ఇట్లా కొడితే
మానసికంగా చూడరా బాధపడుతున్నా చూడు బాల,
చేతులు అడ్డు పెట్టకు.
దిగులు చెందకు బాల, అడుగడుగు నేనుంటా చూడు, అడుగడుగు నేనుంటా. కట్టుబోతలో నా అరికాల కింద పెడతా, పెట్టుబోతలో నా అరికాల కింద పెట్టి చూపిస్తా. భయం భయం బుగులు బుగులు కావాలి చూడు మనం.
మా అత్తమ్మ చిన్నతనం నుంచే ఇలా అమ్మవారు రావడం అనేది జరుగుతూ ఉందంట. ఇంకా మొత్తం పూజ అయిపోయిన తర్వాత అమ్మవారు ఇలా ఆగ్రహంతోని ఇలా మీద ఉన్నప్పుడు వాళ్ళని శాంతి పరుస్తారు కదా. సో అలా అవ్వడానికి చాలా టైం పట్టింది మా అత్తమ్మకి.
ఎందుకు మొక్కినా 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 డాడీ బొట్టు పెట్టు. ఎల్లమ్మ తల్లికి జై, అమ్మకి జై, జేజమ్మకి జై, జేజమ్మకి జై.
ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు మా అత్తమ్మ కాళ్ళు అనేది మొక్కినాం అనమాట.
ఎల్లమ్మో ఎల్లమ్మ.
ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని గద్దె అంటారంట. సో మా అత్తమ్మ ఇది సపరేట్గా వేరే బెడ్రూమ్లో చేయించుకుంది. అండ్ ఈ రూమ్కి ఎప్పుడు వచ్చినా కూడా నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది వస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా ఇవన్నీ రెడీ చేసుకుంటుంది. ఇది లోపలంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ బయట గడప పూజ చేసింది.
కొంచెం సైడ్.
సరే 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 మాత నాడిగా. సరే సరే, బత్య బత్య.
ఇంకా లోపల మా చిన్నోడు నేను మొక్కుతా కళ్ళు శాఖ పోస్తా అంటే మా ఆయన మొక్కించిండు.
ఏదో తేడాగా ఉందేంటి?
నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.